Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 22 సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి ఉంది. మృగశిర నక్షత్రం ఉదయం 7:41 వరకు ఉంది. ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. సోమవారం మృగశిర నక్షత్రంతో కలిసి వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం కార్యసిద్ధినిస్తుంది. ఉదయం 7:41 తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. సోమవారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే కాలదండ యోగం ఉంటుంది. ఇది కూడా కార్యసిద్ధినిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు, ఆనందయోగం, కాలదండ యోగం 12 రాసుల వాళ్ళకి అనుకూల ఫలితాలను ఇస్తున్నాయి. కాబట్టి ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే ఆ ప్రయాణాల పరంగా సక్సెస్ పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు మిథునంలో బుధుడింట్లో ఉన్నాడు. కాబట్టి మానసిక అశాంతి మాత్రం కొంచెం ఉంటుంది. మనోధైర్యాన్ని పెంచుకునే ప్రయత్నం 12 రాసుల వాళ్ళు చేయాలి. అలాగే మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. కుజుడు శుక్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఎవరికైనా సరే రియల్ ఎస్టేట్ డీల్స్ బాగా కలిసి వస్తాయి. ప్రాపర్టీస్ కొనాలన్నా అమ్మాలన్నా అవన్నీ కూడా అద్భుతమైన శుభ ఫలితాలు ఇస్తాయి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ముఖ్యమైన డిస్కషన్ చేయడానికి కూడా ఈ కుజుడు బలం అనేది చాలా ఫేవర్ చేస్తుంది. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహు మేషంలో ఉన్నాడు. రాహు మేషంలో ఉన్నాడు కాబట్టి విదేశీయాన ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. మృగశిర నక్షత్రం ఉదయం 7:41 వరకు ఉంది. ఈ మృగశిర నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం కార్యక్రమాలు చేయొచ్చు, అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. అదేవిధంగా తైలాభ్యంగనము అంటే ఒంటికి తలకు నువ్వులను రాసుకుని తలంటు స్నానం చేయటానికి అనుకూలం. శంకుస్థాపన, గృహప్రవేశం కార్యక్రమాలు చేసుకోవచ్చు. విదేశీయాన ప్రయత్నాలకు మృగశిర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. ఉదయం 7:41 తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న టైంలో శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు అనుకూలం, కోర్టు పరమైన వ్యవహారాలకు అనుకూలం, దొంగతనం చేసిన వాళ్ళని కనిపెట్టడానికి చేసే ప్రయత్నాలకు అనుకూలం, సర్జరీలు చేయటానికి చేయించుకోవటానికి ఆరుద్ర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అలాగే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ముఖ్యమైన చర్చలు చేయటానికి, వ్యాపారంలో ముఖ్యమైన క్రయ విక్రయాలు నిర్వహించడానికి కూడా ఈ ఆరుద్ర నక్షత్ర బలం అద్భుతంగా పనిచేస్తుంది. ఎదుటి వ్యక్తితో గొడవలు అయితే ఆ గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి ఆరుద్ర నక్షత్ర బలం పనిచేస్తుంది. అలాగే రహస్యమైన పనులు చేయటానికి, సీక్రెట్ పనులు చేయటానికి ఆరుద్ర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. కొత్తగా బండి నడపాలన్నా కారు నడపాలన్నా ఆరుద్ర నక్షత్రం ఉన్న టైంలో చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇలా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది, అదే ajaya ekadasi.
శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని ajaya ekadasi అంటారు. ఈ ajaya ekadasi సందర్భంగా 12 రాసుల వాళ్ళు ఓం నమో భగవతే విష్ణవే ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకుని బయటకు వెళితే విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఓం నమో భగవతే విష్ణవే ఈ మంత్రజపం 12 రాసుల వాళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తయ్యేలాగా చేస్తుంది. సోమవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న టైంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం, మధ్యవర్తిత్వాలు చేయటానికి అనుకూలం, మధ్యవర్తిత్వం చేసి డీల్ సెటిల్ చేయటానికి చేసే ప్రయత్నాలకు అనుకూలం, స్త్రీలను కలిసి ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం, స్త్రీలతో కలిసి ముఖ్యమైనటువంటి డిస్కషన్స్ చేయటం ద్వారా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే కొత్తగా ఆభరణాలు ధరించడానికి అనుకూలం, ముత్యాలు కొనుక్కోవటానికి అనుకూలం, నీటి మీద ప్రయాణాలు చేసి సక్సెస్ సాధించడానికి, ధనలాభం పొందడానికి కూడా ఈ చంద్రహోర బలం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.